Hi friends, welcome to Radesh twenty two twenty three. Idli పిండితో కరకరలాడే మెత్తటి పునుగుల్ని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇడ్లీ పిండి తీసుకోండి. ఇడ్లీ పిండి తీసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం నేను కరకరలాడటానికి కొంచెం బియ్య పిండి కూడా కలిపాను. ఓకే, సో ప్లెయిన్ పునుగులు వేసుకుందాం. మా బాబుకు ప్లెయిన్ పునుగులు ఇష్టం కాబట్టి. అలాగే మనం కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ తరుపుకొని ఆ పునుగులు కూడా చూద్దాం. ఫస్ట్ బాండీ పెట్టండి. ఇలాగా పెట్టి పొయ్యి మీద నువ్వు ఆయిల్ సరిపడా ఉండాలి, అప్పుడే మనకు పునుగులు బాగా వేగుతాయి. ఓకే, సో ఆయిల్ బాగా మరిగిన తర్వాత ప్లెయిన్ పునుగులు వేస్తాను చూడండి. చక్కగా పిండి మనకు కన్సిస్టెన్సీగా కలుపుకుంటే చేత్తో చూడండి ఈజీగా వచ్చేస్తాయి. ఓకే, సో నాకు కొంచెం టైం పట్టింది ప్రాక్టీస్ మీద అలా పునుగులు తీసే వేయడానికి చూడండి. ఓకే, సో ఇలా చేస్తే పునుగులు అనేవి ప్లెయిన్వి చాలా బాగుంటాయి, కరకరలాడుతూ వస్తాయి మనకు. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, ఆయిల్ తక్కువే పీలుస్తాయి. ఎక్కువ బియ్య పిండి కలపద్దు, బియ్య పిండి లిమిటెడ్గా కలుపుకోండి. Just one or two two tablespoons అలా కలుపుకోండి, బాగుంటుంది. ఓకే, కొంతమంది మైదా కలుపుకుంటారు, కొంచెం సాగుతూ కొంచెం బాగా రావాలి అని చెప్పేసి, వాళ్ళు ఎవరిష్టం వాళ్ళది. మైదా ప్రిఫర్ చేయం కాబట్టి పిల్లలకి ఇక్కడ నేను two to three three tablespoons అనేవి బియ్య పిండి అనేది కలిపాను. ఓకే, సో మధ్యలో మధ్యలో ఇలా కలుపుకోండి. ఓకే, సో ఎక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పునుగులు బాగా వేగితే, కానీ తక్కువ ఎందుకు వేస్తున్నానంటే కొంచెం అవి ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా బాగా వస్తాయి అని చెప్పేసి ఇలా వేసాను పునుగుల్ని చూడండి. సో ఇలాగా కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్సే నూనె బాగా కాగుతుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు వాయ. మనకు ఇక్కడ పునుగులు కనుక వేగితే కనుక ఫస్ట్ వేయంగానే బబుల్స్ వచ్చేస్తాయి మొత్తం ఆయిల్లో ఆయిల్. ఓకే, బబుల్స్ తగ్గాయి అంటే లోపల పిండి కూడా బాగా మనకు ఉడికి పునుగులు బాగా వేగినట్టు. ఓకే, సో అవి తీసేసుకొని ప్లెయిన్ నేను ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఈ పునుగులు మనం చక్కగా చల్లని వాతావరణంలో వర్షం పడేటప్పుడు కానీ లేదా పిల్లల స్నాక్స్లో కానీ చాలా బాగుంటాయి. దీంతోపాటు అల్లం చట్నీ చేసుకోవాలి చేసుకోవచ్చు, వేరుశనగపప్పు చట్నీ చేసుకోవచ్చు, లేదా టమాటా పచ్చడి చేసుకోవచ్చు, వే ఏవైనా బాగుంటాయి. ఇదిగో చూడండి. ఓకే, సో ఇలాగా చూడండి, ఆయిల్ కూడా అంత లేదు మీకు. ఎక్కువ టిష్యూ పేపర్ వేస్తే ఏమైనా రిమైనింగ్ ఆయిల్ ఉన్నా కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే, సో నేను అది దాన్ని తుంచి చూపిస్తాను, వేడిగా ఉన్నాయి కదా, అదిగో చూడండి. ఓకే, సో లోపల కూడా మనకు ఉడికిపోతుంది, బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన పిండిలో ఏం చేశానంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి కలిపేసేసాను. ఓకే, సో ఏమేమి కలిపాము? కరివేపాకు, కొత్తిమీర, అల్లం తురిమేసి అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని అవి ఇవి కూడా అంతే. ఓకే, సో మీడియం సైజ్ వేసుకున్నాం, మీడియం వేసుకోవచ్చు, లేదా హోటల్లో లాగా పెద్ద పెద్ద బోండాలో వేసుకుందాము అనుకుంటే ఓకే అలాగైనా వేసుకోవచ్చు. ఓకే, సో ఇక చూడండి, ఇవి కూడా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. For more recipes please like, share, subscribe.